గతంలో గుంటూరులో ఎన్నడూ చూడని విధంగా అంబటి రాంబాబు గారు మాజీ మంత్రివర్యులు వారి గృహం మీద దాడి చేసి వారిని భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. వారు వయసును కూడా గమనించకుండా వారి కుటుంబంలో ఇంటి మీదకి వచ్చేసి రాళ్లతో కర్రలతో దాడి చేసి వాళ్ళను ఏ విధంగా భయపెట్టారు అన్నది రాష్ట్రం మొత్తం చూసింది. ఇప్పుడు ఆ కుటుంబాన్ని కలుసుకున్నప్పుడు వారి కళ్ళల్లో ఇంకా ఆ రోజు జరిగినటువంటి సంఘటన తాలూకా భయాందోళనలు ఇంకా వీడిపోలేదు. వారు ఇంకా నిద్రాహారాలు లేకుండా భయంతో మరి మా ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూర్చొని ఉన్నారు. ఇలాంటి దమనకాండకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆ కుటుంబానికి వారి యొక్క సంఘీభావం తెలియజేసి వారికి అండగా ఉంటాను అని తెలియజెప్పడానికి రేపు అంబటి రాంబాబు గారి గృహానికి రావడం జరుగుతూ ఉంది. అందుకు ముందుగా ఈరోజు మేమందరం వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే ఇప్పుడే వాళ్ళ పాప చెప్తా ఉన్నారు, మళ్ళీ తిరిగి పోలీస్ కస్టడీకి తీసుకుని ఆయన్ని శారీరకంగా మానసికంగా మళ్ళీ వేదనకు గురి చేసి ఆయన్ని కొట్టాలని చూస్తున్నారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
ఆడియో ఉందన్నా, కనెక్ట్ అయ్యి ఉంది చూడనా.
దారుణ దారుణం ఏమిటంటే ఈ మహిళలు అందరూ ఉన్న ఇంట్లో ఒక ఎమ్మెల్యే వచ్చేసి, మహిళా ఎమ్మెల్యే వచ్చేసి వాళ్ళ ఇంటి మీద పడి దాడులు చేయించడం అన్నది చూస్తుంటే నిజంగా చాలా ఘోరంగా అనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సి కాపాడాల్సినటువంటి పోలీసులు దగ్గరుండి ఈ దారుణకాండను జరిపించడం చూస్తుంటే మనం ఎక్కడ ఏ ఏ పాలనలో ఉన్నామా, ఏ యుగంలో ఉన్నామా అనే ఆ అనుమానం వస్తుంది. మనం రాక్షస యుగంలో ఉన్నామా, ఈరోజు త్రేతాయుగం దాటాము, ద్వాపర యుగం దాటాము, కలియుగంలోకి వచ్చాము. రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ శాంతియుతంగా ఉండాల్సినటువంటి రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన అని చెప్పి మొదలుపెట్టి ఈరోజు అందరినీ కూడా వారికి ఎవరు ఎవరు ఎవరైతే టార్గెట్ చేశారో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అందరినీ కూడా అరెస్టులు చేసుకుంటూ పోతూ మరి ఏమాత్రం ఒక ఎలా ఇబ్బంది పెట్టాలని కార్యకర్తలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి ఈ రాక్షస పాలన ఖచ్చితంగా పోవాలంటే దాన్ని మనం రాష్ట్రపతి గారికి నివేదించుకొని గవర్నర్ పాలన పాలన విధిస్తే తప్పితే ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి అంతం లేదని కూడా తెలియజేస్తా ఉన్నారు.
ఇక్కడే చేస్తాం ప్రెస్ మీట్. ఏం చేస్తాం మరి? ఇది తీయొద్దంట. ఏడున్నావు?
మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా అధ్యక్షుల వారు వారి కుటుంబాలకు, తర్వాత జోగి రమేష్ గారి కుటుంబం మీద కూడా పెట్రోల్ బాంబు దాడులు చేయడం జరిగింది. శుక్రవారం వారిని పరామర్శిస్తారు, రేపు ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి మా మీద ఏమైనా ఈగ వాలితే, మా నాయకుల మీద ఈగ వాలినా కానీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మా కార్యకర్తలందరూ కూడా ఏం చేయాలో అది తర్వాత తెలుస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఇందాక మా మాజీ హోంమంత్రి గారు మేకతోటి సుచరిత గారు స్పష్టంగా అడిగారు, అసలు ఏ దిశగా ఈ రాష్ట్రంలో మీరు పరిపాలన తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలో అగ్రభారం ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని అన్యాయాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? శాంతి భద్రతలు లేకుండా ఒక అశాంతమైనటువంటి అశాంతి వాతావరణాన్ని సృష్టించాలనే తలంపుతో ముందుకు సాగుతూ ఉన్నారా? అసలు మీ పందా ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మాకు ఉద్యమాలు కొత్త కాదు, మాకు పోరాటాలు కొత్త కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన రోజు నుంచి కూడా జెండా భుజాన పెట్టుకున్నటువంటి అంబటి రాంబాబు గారికి ఇది కొత్త. రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేస్తే, ఒకసారి మంత్రిగా ఈ రాష్ట్రంలో తను ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే అసలు ఏం జరిగింది? ఈ విధమైనటువంటి పోకళ్ళ అక్రమంగా కేసులు పెడతారా? అన్యాయంగా గంటల తరబడి దాడులు చేస్తారా? అసలు ఏమనుకుంటా ఉన్నారు? రాష్ట్ర చరిత్రలో చాలా ప్రభుత్వాలు వచ్చాయి, చాలా రాజకీయ పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయి. ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో పరిపాలన చేశారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మరలా తిరిగి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. రేపు ఎన్నికలు ఎప్పుడు ఎన్నికలు జరిగినా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావటం ఇవాళ ప్రజలు ఖాయంగా చెబుతున్నటువంటి మాట. కేవలం డైవర్ట్ రాజకీయాల కోసం, అంటే లడ్డుకు సంబంధించినటువంటి అంశం వెలుగులోకి వస్తే, వాస్తవాలు బయటకు వస్తే, ఆ వచ్చినటువంటి వాస్తవాలను మరుగున పెట్టాలా, ప్రజల్ని డైవర్ట్ చేయాలనే ఆలోచనతోనే అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి జరిగినా, మరో మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటి మీద దాడి జరిగినా కూడా ఈ రెండు సంఘటనలు ఈ దశగా ఉన్నాయి. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, అరచేతి నడ్డు పెట్టి సూర్యకాంతి నాపాలనే ప్రయత్నం చేస్తే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల పైన, ముఖ్యంగా రాంబాబు గారి పైన, అక్కడ రమేష్ గారి పైన దాడులతో భయపెట్టాలంటే రాంబాబు భయపడతాడా? జోగి రమేష్ భయపడతాడా? రాంబాబుకి ఏం కేసులు కొత్త, మాట్లాడదాం కొత్త.
పార్టీలో పనిచేయడం కొత్త, కార్యకర్తగా జెండా భుజాన పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా, ఎన్ని రకాలుగా అక్రమ కేసులు బనాయించాలనే ప్రయత్నం చేసినా జెండా విడవకుండా ముందుకు సాగినటువంటి వ్యక్తి రాంబాబు గారు, రమేష్ గారు. దయచేసి నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా చెప్పదలుచుకున్నా, మేధావులారా స్పందించండి, ప్రజాస్వామ్యవాదులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక పరిపాలన పైన మీరందరూ మౌనం దారిస్తే ఇవాళ వీళ్ళు చేసే అన్యాయాలకి అక్రమాలకి అడ్డుకట్ట ఎక్కడా? అందుకే మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మా పార్టీగా. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ యావత్తు కూడా అండగా నిలబడుతున్నటువంటి వైనం కానీ, మా ప్రీతమ నాయకుడు పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇళ్లకు వచ్చి పరామర్శించి వాళ్ళకు అండగా నిలబడే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వైనం కానీ, భవిష్యత్తుకు సంబంధించి కూడా ఈ అక్రమంగా కేసులు పెట్టినటువంటి వైనంలో కానీ, ఈ దాడులకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా చెరిగిపోని నిజాలుగా మా అందరి మనసుల్లో ఉంటాయి. దయచేసి అధికారం ఉందనే అహంకారంతో ముందుకు సాగొద్దని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా రేపు రాంబాబు గారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాబోతూ ఉన్నారు. ఉదయం పది గంటలకి తాడేపల్లి నుంచి బయలుదేరి బుడంపాడు బైపాస్ దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర దిగి అక్కడి నుంచి కొండ వెంకటప్ప కాలనీ చుట్టుగుంట మీదుగా కలెక్టర్ ఆఫీసు, స్తంభాల గారు, గుజ్జనగుళ్ళ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే కార్యక్రమం రేపు పార్టీ పెద్దలందరూ కూడా కూర్చొని నిర్ణయించడం జరిగింది తప్పనిసరిగా. ఎందుకని మేము కూడా, ఎందుకంటే రాంబాబు గారి కుటుంబంలో సభ్యులుగా నిన్నొచ్చినా, ఇవాళ వచ్చినా, మొన్నొచ్చినా మేమందరం కూడా ఒక కుటుంబంలో సభ్యులమి. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా నిజంగా జరిగిన సంఘటన మర్చిపోలేక మనసుల్లో వేదంతో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు మాట్లాడినా, మేము మాట్లాడినా, ఎవరు మాట్లాడినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా మేమందరూ కూడా ముందుకు సాగాలనే భావంతో ఉన్నామన్న అంశాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలు చెప్పదలుచుకున్నాం. వాళ్ళు ఎంత కవ్వించినా, ఎంత బెదిరించినా, ఏదో ఒక రకంగా మమ్మల్ని రెచ్చగొట్టాలనే ఆలోచన చేసినప్పుడు కూడా మేము ప్రజాస్వామ్యబద్ధంగానే వెళ్తాం. ఎందుకంటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాం, చట్టాలని న్యాయ సూత్రాలకు అనుగుణంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో కూడా ముందుకు సాగుతుందన్న అంశాన్ని సందర్భంగా గట్టిగా చెప్పదలుచుకున్నాం.